హాయ్ అండి, ఇది ఎప్పుడో పాతిక సంవత్సరాల క్రితం మా అమ్మ పెళ్ళైనప్పుడు నాకు ఇచ్చిన అగరబత్తి స్టాండు పోయిందనుకున్నాను, కానీ మన పాత సామాన్లో దొరికింది. చాలా పాతగా అయిపోయి మొత్తం నల్లగా అయిపోయిందనమాట. దీన్ని తోమడం చాలా కష్టమైన పనే, కానీ సింపుల్గా ఈ రెండు ఐటమ్స్తో చూడండి ఎంత చక్కగా తెల్లగా వచ్చేసిందో ఇది. మనం ఏ ఐటమ్స్ని కొత్తగా ఇప్పుడు అందరూ యూట్యూబ్లో అవి ఇవి గోధుమ పిండితో అది తయారు చేయడం అది చూపిస్తున్నారు కదా, అలా మనం ఏమీ శ్రమ పడక్కర్లేదు. మనం సింపుల్గా పీతాంబరి, వింబారు మీకు మనం ఎప్పుడు కొనుక్కుంటూనే ఉంటాం కదా, అవి కొంచెం రెండు కొద్ది కొద్దిగా వేసుకుని ఇలా కొద్దిగా కొంచెం ఎక్కువసేపు కష్టపడి తోమితే చాలు, ఎంత పాత ఇత్తడి సామాన్లైనా సరే బంగారంలాగా తలతల మెరుస్తూ ఉంటాయి. కొత్త వాటికైతే ఇంక చెప్పక్కర్లేదు. ఒక రెండు నిమిషాలు ఇలా తోమేసరికి చక్కగా తెల్లగా వచ్చేస్తాయి. మనం ఎలాంటి టైం వేస్ట్ చేసుకోక్కర్లేదు. కానీ వట్టి పీతాంబరితో కానీ వింబారుతో కానీ తోమితే రావు. రెండు కలిపి ఇలా యూజ్ చేసామనుకోండి, ఎంత పాతవైనా సరే చాలా తెల్లగా కొత్తగా వచ్చేస్తాయి. చూడండి, మీ కళ్ళు ఎదురుగానే నేను అంత పాతదాన్ని ఎంత కొత్తగా చేశానో. మీకు కూడా నచ్చితే ట్రై చేయండి. చూడండి ఎంత బాగుందో. పాతది కదా పక్కన పెట్టేద్దామని అనుకున్నా కానీ మా అమ్మ ఇచ్చింది కదా అని దాన్ని పక్కన పెట్టాలనిపించలేదు. దీన్ని కూడా వాడదామని చెప్పి పాత ఇత్తడి సామాన్లతో పాటు దొరికితే దీన్ని కూడా తీసి తోమాను అనమాట. చాలా తెల్లగా వచ్చింది. మీకు కూడా నచ్చితే ట్రై చేయండి. Thank you.